తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఆదుకునేందుకు విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొని పార్టీ ప్రతిష్టను పెంచాలని శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు స్వాతి శంకర్ చెప్పారు. నగరంలోని 7 రోడ్ల జంక్షన్ పాత బస్టాండ్ కూడలిలో సభ్యత్వ నమోదు సెంటర్లను ఆమె ప్రారంభించారు. 100 రూపాయల సభ్యత్వంతో 5 లక్షల మేర బీమా సౌకర్యం కల్పించేలా టీడీపీ సభ్యత్వ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామన్నారు. 100 చెల్లించి సభ్యత్వం తీసుకున్న వారికి గతంలో 2 లక్షలుగా ఉన్న ప్రమాద బీమా సదుపాయాన్ని 5 లక్షలకు పెంచారు. అలాగే టీడీపీ సభ్యత్వ కార్డు ఉన్న వ్యక్తి మరణించిన రోజే అంత్యక్రియలకు 10,000 అందిస్తున్నామన్నారు. దీంతో పాటు కార్యకర్తల కుటుంబాలకు విద్య, వైద్యం, ఉపాధి కోసం పార్టీ సాయం అందిస్తుందన్నారు. ఈ నేపథ్యంలో సభ్యత్వ నమోదును ప్రతిష్టాత్మకంగా తీసుకొని నేతలు, కార్యకర్తలు రికార్డ్ స్థాయిలో నిర్వహించాలని స్వాతి శంకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అక్కడికే నైట్ భజన, నైట్ మరి ఉదయం రారు, ఇప్పుడు వచ్చేస్తాను అక్కడికి వెళ్ళిపోతాం.
ఈ రోజు నుంచి 7 road junction old bus stand సెంటర్లోని సభ్యత నమోదు కార్యక్రమము మొదలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి సభ్యత నమోదం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.